ఇప్పుడే పట్టుకొచ్చిన చేపలు నీట్గా క్లీన్ చేసి ఇచ్చింది మా అత్తయ్య ఫ్రై చేసుకోమనేసి. ఫ్రై చేసుకోవడానికి కుదరవు, ఎందుకంటే ఎక్కువ ముళ్ళులు ఉన్నాయన్నమాట ఇందులో. అందుకని నేనైతే కర్రీ వండేసాను. చికెన్ మనం ఎలాగైతే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుంటామో సేమ్ అలాగే నేను ఫిష్ పీసెస్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాను. మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కలు అందులో వేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ముక్కల్ని ఎక్కువగా కదపకుండా ఒక వైపు నుంచి మరొక వైపుకి టర్న్ చేసుకొని ఇందులో చింతపండు రసం, దాంతో పాటు చేపలు మునిగేదాకా వాటర్ అయితే వేసుకోవాలి. మూత పెట్టి వాటర్ కొంచెం ఇంకిపోయేదాకా ఉడికించుకొని తర్వాత మూత తీసేసి అందులో కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ ఉంటే ఫిష్ మసాలా కూడా వేసుకొని దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిన తర్వాత పైన కొంచెం కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి, బాగుంటుంది. మీరు మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.